ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలియని భారతీయుడు ఎవరు ఉండరు. భారత జాతి ముద్దుబిడ్డ, వీరత్వం, పరాక్రమానికి ప్రతీకగా నిలిచిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ. ఆయన రాజ్యపాలన చేసినంత కాలం మొఘల్ రాజులతో వీరోచితంగా పోరాడాడు. అలాంటి గొప్ప యోధుడు కడుపున పుట్టిన మరో యోధుడు ఛత్రపతి sambhaji maharaj. దక్షిణ భారతదేశంలో మొఘల్ దండయాత్రలను ఆపడంలో శంభాజీ కీలక పాత్ర పోషించాడు. హైందవ సామ్రాజ్యం కోసం, మాతృదేశం కోసం వీరోచితంగా పోరాడిన గొప్ప యోధుడు. 1957 మే 14న శివాజీ సాయిబాలకు మొదటి సంతానంగా జన్మించాడు శంభాజీ. 2 ఏళ్ల వయసులోనే తల్లిని కోల్పోయాడు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జిజాబాయి వద్దనే గడిచింది. పిలాజీ షిర్కే కుమార్తె జివుబాయిని శంభాజీ వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. 1680న శివాజీ మహారాజ్ మరణించారు. శివాజీ మరణంతో ఆయన వారసుడిగా శంభాజీ అధికారం చేపట్టాడు. 9 ఏళ్ల పాటు పరిపాలన కొనసాగించిన శంభాజీ తన తండ్రిలాగే హిందూ ధర్మం కోసం పోరాడారు. కేవలం హిందుత్వం మాత్రమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన కొనసాగించాడు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో అందరికీ ప్రేరణగా నిలిచారు. మరాఠా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకునేందుకు మొఘల్ చక్రవర్తి aurangzeb ఎన్నో విధాలుగా పోరాడారు. వాటన్నిటినీ శంభాజీ ఎప్పటికప్పుడు తిప్పికొట్టాడు. ఇక లాభం లేదనుకున్న aurangzeb తన కుటిల తంత్రాన్ని ప్రయోగించాడు. మరాఠా సామ్రాజ్యంలోని అతని బంధువులకు ధనం ఆశ చూపించి లొంగ తీసుకున్నాడు. వారిచ్చిన సమాచారం ప్రకారం 1689లో మరాఠా నాయకుల సమావేశం కోసం శంభాజీ సంగమేశ్వర్ చేరుకున్న టైంలో అప్పటికే మాటు వేసుకున్న మొఘల్ సైన్యం ఆయనపై మెరుపు దాడి చేసి బంధించారు. శంభాజీ మహారాజుని బంధించి మొఘల్ సైనికులు బహదూర్ గఢ్కు తీసుకువెళ్లారు. 40 రోజుల పాటు మాటల్లో చెప్పలేని విధంగా అత్యంత క్రూరంగా చిత్రహింసలు గురిచేశారు. అదే సమయంలో క్రూరుడైన aurangzeb శంభాజీని నువ్వు బతికి ఉండాలంటే ఈ 3 ఆంక్షలు కట్టుబడి ఉండాలని చెప్పాడు. ఇస్లాం మతం స్వీకరించాలి, మొఘల్ చక్రవర్తులే గొప్ప యోధులని ఒప్పుకోవాలి, రాజ్యాన్ని ఆస్తులను తనకు అప్పగించాలని చెప్పాడు. ఎన్ని హింసలైనా భరిస్తాను కానీ చివరికి చావడానికైనా సిద్ధమే, కానీ ఆ 3 ఆంక్షలు మాత్రం ఒప్పుకునేది లేదని sambhaji maharaj తిరస్కరించారు. అలాగే హరహర మహాదేవ్ జై భవానీ అంటూ నినదించాడు. దీంతో aurangzeb అహం దెబ్బతినడంతో శంభాజీని దారుణంగా చంపేయాలని సైనికులకు చెప్పాడు. శంభాజీ శరీర భాగాలన్నింటినీ ఒక్కొక్కటిగా నరికివేశారు. గోళ్ళు పెకిలించారు, శరీరాన్ని ఒలిచారు. aurangzeb అతని సైనికులు ఎంతగా హింసిస్తున్నా శంభాజీ మాత్రం తగ్గలేదు. దాంతో మరింత రెచ్చిపోయిన aurangzeb అతని సైనికులు ఆయన నాలుకను కట్ చేశారు, కళ్ళు పెకిలించారు. 40 రోజుల పాటు దారుణమైన హింసకు గురిచేసి మార్చి 11, 1689లో అతన్ని తల నరికించి వీధుల్లో ఊరేగించారు. ఆయన శరీర భాగాలు ముక్కలుగా నరికి భీమా నదిలో విసిరేశారు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, విధేయత అనిర్వచనీయం. అలా మరాఠా యోధుడు హిందూ ధర్మం కోసం పోరాడి చరిత్రలో నిలిచిపోయారు. ఈ మధ్యనే బాలీవుడ్లో ప్రముఖ దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ Chhaava చిత్రంతో సంభాజీ చరిత్రను కళ్ళకు కట్టినట్టు చూపించారు. సంభాజీ మహారాజ్గా విక్కీ కౌశల్ అద్భుతంగా నటించారు. ఈ సినిమా చూసి థియేటర్లో ప్రేక్షకులు కన్నీరు పెట్టుకున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ గంట నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.